సత్యమే జయత, ఈ సృష్టికి మూలము మొక్కలు అనే నినాదముతో ఏర్పడిన భూభాగమే మన భరత భాగము, మన భరతఖండము. ఇది దాదాపుగా పూర్వము నుంచి భూగోళం మీద ఉత్తర ఈశాన్యం భాగము మన యొక్క భూగోళం మీద మన భారతదేశ భూభాగము వాలి ఉండడం వల్ల అనేక విధములుగా సకల సంపదలకు, సహజ సంపదకు, సకల మొక్కలకు, సర్వములు సృష్టిలో ఉన్న ప్రాణులకు, భావి తరముల కాబోయే రాబోయే కానీ ముందు భవిష్యత్తులో కానీ గడిచిపోయిన కాలంలో కానీ మొత్తం సర్వజీవులకు సృష్టి అయినమైన భూభాగము మన భరత భాగము. అలాంటి భూభాగంలో సహజ సిద్ధాంతమైన కానీ అణువణువును పరమాణువును అంతేకాకుండా ప్రతి ఒక్క దేశంలో ఉన్న యొక్క మొక్కను కానీ చెట్టును కానీ ప్రతి ప్రాణాన్ని కానీ జంతువులు కానీ పక్షులను కానీ అన్నిటిని కాపాడే శక్తివంతమైన రాజ్యాంగపరమైన రాజ్య చట్టపరమైన విధి విధానాలు తీసుకొచ్చిన గొప్ప గనుడు మేధాశక్తి గల వ్యక్తి ఎవరంటే, ప్రపంచ మేధావి గల వ్యక్తి ఎవరంటే మన భారతరత్న అంబేద్కర్ గారండి. దీన్ని దాదాపుగా 1947 మన స్వతంత్రం వచ్చిన తర్వాత అనేక రాజ్యములుగా 1956 దాదాపుగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 1950లో మనకు స్వతంత్రంలో వచ్చిన తర్వాత మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ప్రతి అణువును ఈ దేశంలో ఉన్న సంపదను, చెట్టును కానీ పుట్టను కానీ గుట్టను కానీ లోయను కానీ పక్షులు కానీ జంతువులు కానీ మనిషిని కానీ ఏ ప్రాణమైన సైతము ఈ రాజ్యాంగపరమైన కొన్ని చట్టపరమైన ఏదైనా కానీ రక్షించే శక్తివంతమైన పరిమాణంను లౌకికవాదంగా సామ్యవాదంగా భద్రపరిచి మన రాజ్యాంగంలో భద్రపరిచి చట్టపరమైన విధానాలను మన రాజ్యాంగము భద్రపరుచుకుంటూ మన భారత పాలన జరుపుకుంటూ వచ్చింది. ఇలాంటి విధానంలో అనేకమైన విఘాతాలు కలిసి తన రాజకీయ ఒక చదరంగంతో, తన ఉన్న బుద్ధి బలముతోని, తనకున్న హోదాశక్తితోని మన దేశంలో ఉన్న సహజ సంపదను వినాశనం చేస్తున్నారు. కంచే చేను మేస్తే అది ఏ విధంగా ఆ చేను ఈ యొక్క అభివృద్ధి చెంది ఈ ప్రకృతిలో ఉండవలసిన పేదవాళ్ళకు కానీ లేక ధనికుల వాళ్ళకు కానీ కనీసము శ్వాసించే గాలి దొరకకుండా మాయమయ్యే అవకాశంగా మారుతుంది. అలాంటప్పుడు మేధావులు, ప్రపంచ మేధావులు, దేశ మేధావులు, గొప్ప గొప్ప డాక్టరేట్లు పొందిన వాళ్ళు, అంతేకాకుండా స్వచ్ఛంద సేవా సంస్థలు, ప్రైవేటు సంస్థలు, ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ విధులు నిర్వహించే గొప్ప గొప్ప అధికారులు, కార్యనిర్వహణాధికారులుగా ఉండే గొప్ప గొప్ప మేధావులు, రాజకీయ మేధావులు అందరూ ఆలోచించి మన దేశీయ సంపద కానీ మన రాష్ట్రీయ సంపద కానీ ప్రతి ఒక్క మన దేశంలో ఉన్న పరమాణు కానీ మట్టి రేణువు కానీ జంతువులు కానీ మొక్కలు కానీ కొండలు కానీ లోయలు కానీ అణువణువున ఉన్న యొక్క ప్రతి ఒక్క సంపదను కాపాడుకొని మన దేశంలో ఉన్న వన్యప్రాణులను, నెమలను, జింకలను, పులులను, కోతులను, అంతేకాకుండా మన పెంపుడు జంతువులైన కుక్కలను, పక్షులను, అంతేకాకుండా మన క్రిమి కీటకాలైన చీమలతోనూ సహా అన్ని జీవులను కాపాడుకుందాం. అందరూ కలిసి రండి. రాజ్యాంగపరమైన మన చట్టాన్ని గౌరవిద్దాం. మన భారతదేశంలో ప్రాణాలను కాపాడుకుందాం. సత్యమే జయతే అనే నినాదంతో ముందుకెళ్దాం. ఈ సృష్టికి మూలము మొక్కలనితోని ముందుకెళ్ళి మన దేశాన్ని మనమే కాపాడుకుందాం. అందరూ నడుము కట్టండి, రాండి, కదిలి రాండి. నా పేరు వెన్నమల్ల రవి, SUSHRUTHA PRAKRUTHI VYDHYALAYAM-79. నా యూట్యూబ్ ఛానల్ వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువులకు నా యొక్క శిరస వందనములు. ఆయుర్వేదాన్ని అభిమానించే వారికి, పాటించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. సహజ సంపద కానీ, ప్రభుత్వ ఆస్తులు కానీ, దేశభక్తి కలిగిన వ్యక్తికి నా యొక్క శిరస వందనములు. నేను చెప్పుకుంటూ పోతున్న ఆయుర్వేద అన్వేషణ భాగంలో ఇది దాదాపుగా ఎప్పటికీ నేను సాధ్యనంత వరకు ఎన్నో విభాగాలు చెప్పిన అందులో విభాగం ఏంటంటే, ఇప్పుడు మాత్రం ఎక్కువ గింజలు రాలిపోయి ఈ కాండ భాగం ఉంటుందండి. గింజలు రాలిన కాండ భాగం సేకరించండి. ఉత్తరేణి చెట్టు సమూలము ఒక వరమే మన మానవునికైతే. అయితే ఎవరికైతే ఈ గింజలు ఒక వరము, ఈ కాండము ఒక వరము, చెట్టు సమూలమే ఒక బంగారం వజ్ర వైడూర్యాల కంటే విలువైనది. కానీ ఈ గింజలు పోయిన తర్వాత, ఈ గింజలు ఊడిపోయినాక ఈ కాండం ఉంటుంది చూడండి ఆయుర్వేద అభిమానులారా. దీన్ని ఏం చేయండి, ఈ కాండాన్ని ఎక్కువ సేకరించండి. ఎవరికైతే మూత్రబంధత వ్యాధి లేక పైల్స్ అంటే పీసెస్, అరశమల్లు, మూలాశంకము, లేదంటే మన యొక్క దంతములలో ఏదైనా పుచ్చిపోయిన పనులాగుండి అలాంటిది ఉన్న వాళ్ళకు ఈ యొక్క ఏది ఈ మన గింజలు రాలిన భాగంను తీసుకోండి. ఇది మంచిగా ఆయుర్వేదం. ఇవి ఎంత ఉంటుంది, ఒక 40-50% ఇది తీసుకోండి. అదేవిధంగా మన యొక్క చితపలక ఫలం అంటే చితపలక చెట్టు ఉంటుంది చూడండి, ఆ చెట్టు యొక్క సమూలం అన్న లేక ఆ చెట్టు యొక్క కాండము లేక ఆ చెట్టు ఇగుర్లు అంటే కొనలు అంటే మన సిగుర్లు అంటుండే దాన్ని ఒక 50% ఇది ఒక 50% తీసుకోండి. ఎవరికైనా కానీ ఈ రెండు కలిసి అంటే ఒక 100% తీసుకోండి, 100 గ్రాములు తీసుకోండి. మిరియాలు 1-2 తీసుకోండి. దాల్చిన చెక్క అదొక 5 గ్రాములు, అదొక 2 గ్రాములు, ఇది ఒక 2 గ్రాములు, అంటే 5 గ్రాములు రెండు కలిసి ఉండాలి. ఇందులో మన ఏందండి పిప్పెంటాకు అది దాదాపు 20 గ్రాములు ఉండాలి. అంటే దాల్చిన చెక్క, మిరియాలు, పిప్పెంటాకు, ఉత్తరేణిది ఈ భాగం ఇవి తీసుకుని కాక ఖచ్చితంగా ఒక 50% చితపలకాయ ఆకు ఫలం చెట్టు యొక్క పెరడు చిగురు ఒక 50% తీసుకొని మెత్తగా చిన్న చిన్నగా గుజ్జులాగా చేసుకుని ఏ రోజు ఆ రోజు చేసుకొని ఎవరికైనా మూలాశంకం ఉన్నా, పైల్స్ ఉన్నా, లేక మూత్రబంధత వ్యాధులున్నా, లేదంటే కిడ్నీ స్టోన్స్ ఉన్నా కొద్దిగా తేనె కలుపుకొని ఇది కాక ఒక 2-3 పిడుసుల్లాగా బఠానీ గింజలాగా ఉన్న వాళ్ళకు 3-2 తినాలి, మింగాలి. చిన్నపిల్లలకు ఎవరికైతే పిల్లలకు దాదాపు ఒక 5, 8, 10 సంవత్సరాల లోపు వాళ్ళకి ఏంటంటే మూత్రం పోతును మూత్రం రాదు. మంచిగా ఆయుర్వేదం మూత్రం పోతే మూత్రం రాదు, ఆ మూత్రాన్ని వెయిటింగ్ చేస్తాను. మోషన్స్ పోతున్నా మోషన్ రాదు. ఆ పిల్లలకు కానీ పిల్లల తల్లిదండ్రులు కానీ మిగతా ఒక వైద్యులు కానీ అర్థం కాక బాగా ఇబ్బందులు పడతారు. ఇవి ఎలా మింగాలి పిల్లలకంటే బాగా ఎక్కువ పాత కొబ్బరికాయ ఉంటుంది చూడండి, పాత కొబ్బరి నీళ్ళు ఉన్న దాని కొబ్బరికాయ తీసుకోండి. తీసుకుని ఒక పిడుసు ఒక బఠానీ గింజంత దాన్ని 4 నుంచి 3 సంవత్సరాల వయసు వాళ్ళకు మూత్రము మరియు ఒక మోషన్ ఫ్రీగా రాకపోతే గట్టి గోళీలాగా వస్తాయి పిల్లలకు. అందులో ఒక 2 చెంచాలు అనే ఈ ఒకటి ఏంది కొబ్బరి నీళ్ళు తీసుకుని నేను చెప్పిన ఒక ఈ పిడుసులాగా తయారు చేసుకుని రంగరించి తాపిస్తుంటే పిల్లల్లో ఎలాంటి మూత్రబంధతలు వ్యాధులు రావు. ఇది 100% వాస్తవం. అంతేకాకుండా పెద్దవాళ్లకు అదే కొబ్బరి నీళ్ళు తీసుకోండి, ఎక్కువ ఒక చిన్న ఒక 100 ml ఒక 50 ml water తీసుకొని నేను చెప్పిన పిడుసుల్లాగా మింగాలి. లేదంటే ఈ యొక్క ఏది మన సీతపలక ఒక జానడు లేక ఒక 2-3 ఇంచుల ఒక పుల్లను, ఒక ఉత్తరిని ఒక 2-3 ఇంచుల పుల్లను తీసుకొని పళ్ళ పుల్లాగా వేసుకుని ఈ పిడుసుల్లాగా మింగుతుంటే మన శరీరంలో ఉండవలసిన ఎక్కడ కొలెస్ట్రాల్ ఉన్నా లేదంటే పిడుసుల్లాగా ఏదైనా మన శరీరంలో ట్యూమర్ లేక తయారైన కరిగిపోతాయి. అలాంటి అమూల్యమైన శక్తమైన ఒక శక్తిని దీన్ని ఉపయోగించుకుని మంచి ఆయుర్వేద అభిమానులుగా వర్ధిల్లాలని ఆశించుకుంటూ మేము తెలియజేసుకుంటూ జై హింద్.